సంవత్సరం అయింది, ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుందండి. రోడ్లు బాగున్నాయి, మా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా కంపెనీలు తీసుకొస్తున్నారు, అంతా బాగానే ఉంటుంది. గవర్నమెంట్ రావడం వల్ల చాలా ఆనందం పడుతున్నారు జనాలు కూడా, చాలా సంతోషంగా.
అంటే ఇక గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది, ఏం తేటలేదు, మాటలు చెప్తుంది తప్ప ఏమీ లేదు, ఒక కంపెనీలు తీసుకురావట్లేదు అని మాట్లాడుతున్నారు వైసీపీ. దాని మీద మీరేమంటారు?
చాలా కంపెనీలు వచ్చినాయి కదండి, చాలా కంపెనీలు వస్తున్నాయి కదా. రేపు పొద్దున్న గూగుల్ వచ్చింది, వైజాగ్లో గూగుల్ వస్తుంది, అమెజాన్ వస్తున్నాయి, ఇన్ని కంపెనీలు వస్తున్నాయి. ఆ రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది, అమరావతి కూడా అభివృద్ధి చెందుతుంది. దాని మీద దుష్ప్రచారం జరుగుతుంది, దుష్ప్రచారం చేస్తున్నారు. అంతేగాని వాళ్ళు రావడానికి అపోహలు ఏమి లేవండి. 5 సంవత్సరాలు వాళ్ళు చేసింది ఏం లేదు.
అంటే లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, అది ఇది ఇష్టం వచ్చిన దాడులు జరుగుతున్నాయి, అది ఇది అని మాట్లాడుతున్నారు.
అది వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగేది. వైసీపీ గవర్నమెంట్లో గంజాయి విచ్చలవిడిగా దొరికేది, విచ్చలవిడిగా గంజాయి బ్లేడ్ బ్యాచ్లు ఎక్కడికక్కడ అరాచకాలు అల్లాలు గొల్లాలు జరిగినాయి. ఇప్పుడు పర్లేదు బాగానే ఉందండి, అంత కంట్రోల్గా ఉంది. ఎక్కడికక్కడ బాగున్నాయి, రవాణా బాగుంది, రోడ్లు బాగున్నాయి, మద్యం బాగుంది. ఇంతకుముందు చీప్ లెక్కర్ ఏ పడితే ఆ లెక్కర్ వదిలేసేవారు, ఇప్పుడు మద్యం కూడా బాగానే ఉంది, పుష్కలంగా ఉంది, బాగా మంచి మంచి బ్రాండ్లు వదులుతున్నారు, బాగుంది, అంతా బాగానే ఉంది.
అంటే వీళ్ళ అన్నారు, వైసీపీ వాళ్ళు అన్నారు, ఇష్టం వచ్చినట్టు గొడవలు, పథకాలు ఇవ్వలేక ఏమీ చేయలేక ఇష్టం వచ్చి రౌడీజం చేసి దాడులు చేస్తున్నారు, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు.
తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసేది వాళ్ళండి, వాళ్ళు. ఎందుకంటే తప్పు కదా. ఇప్పుడు ఒక రాజధాని మీద తల్లిలాంటి రాజధానిని వాళ్ళు వేసిన రాజధాని అని వాళ్ళు వెనకేసుకొస్తున్నారంటే వాళ్ళు దేనికి నిదర్శనం చెప్పండి. ఇప్పుడు తల్లి లాంటి రాజధాని, రాజధాని అంటే అందరికీ వెన్నుముక, దాన్ని మీరు వేసిన రాజధాని అని వాళ్ళు వెనకేసుకొస్తున్నామంటే మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? మీరు మొన్న గంజా బ్యాచ్ వాళ్ళని రౌడీ షట్టర్లకి అండగా వెళ్ళారంటే మీరు తప్పుడు చేస్తున్నారండి. మీరు దేనికి నిదర్శనం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా మీరు దిగజారిపోతున్నారు వాస్తవంగా ఏంటంటే. అలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ వెళ్ళడం ఏంటి, అలాంటి వాళ్ళకి మీరు వెళ్ళడం ఏంటి, అలాంటి వాళ్ళకి మీరు వెళ్ళడం ఏంటి? చాలా దారుణమైన విషయం అది. మీరు చాలా దిగజారిపోయే పరిస్థితుల్లో ఉన్నారు వైసీపీ గవర్నమెంట్, తప్పది. అలాంటి గంజాయి బ్యాచ్ వాళ్ళకి మా సామాన్య ప్రజలకు మీరు అండగా లేకపోయినా పర్వాలా, గంజాయి బ్యాచ్కి మీరు అండ ఉండకూడదు. మీరు ఎలా నిన్న కూడా మా వెళ్తే పొగాకు వెళ్తే అక్కడ రాళ్ళు వేసినారు పోలీసుల మీద, డైరెక్ట్గా రాళ్ళు వీడియోలో కూడా ఉన్నాయి. ఇంత దారుణంగా దిగజారిపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే గవర్నమెంట్ చాలా బాగుంది, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకా రాను ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి, ఇంకా రాను రాను బాగానే జరిగిద్ది. అంతేగాని మీరు ప్రభావాలు పెట్టవద్దు. అలాగని
ఎలా ఉంది పరిపాలన?
చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుందండి. నిన్నే తల్లికి వందనం వదిలారు, మా వాళ్ళకి అకౌంట్లో పడ్డాయంటండి డబ్బులు.
అంటే గత పరిపాలనకి ఇప్పటికే ఏమైనా డిఫరెన్స్ ఉందా?
చాలా డిఫరెంట్ ఉందండి. గత వాళ్ళంతా మన ఈ గంజాయి బ్యాచ్ ఉన్నారు కదండి, వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. రాత్రి 11 అయితే బయటికి రావడానికి చాలా నానా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ పోలీసులు అంతా బాగా చాలా బాగా వర్క్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ల్యాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, ఇష్టం వచ్చినట్లు గొడవలు జరుగుతున్నాయి, అది ఇదని వైసీపీలు అంటున్నారు కదా.
అంటానికి 100 మాటలు అంటారండి, కానీ ఆ ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో చాలా బాగుంది లా అండ్ ఆర్డర్. మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు సామాన్య ప్రజలకు.
అంటే వాళ్ళు అన్నారు పథకాలు ఏమి ఇవ్వట్లేదు, ఏదో చెప్తున్నారు పథకాలు అది ఇది అని చెప్తున్నారు, ఏదో కబుర్లు చెప్తుంది తప్ప ఏం లేదు అది అని అంటున్నారు.
మాకు గవర్నమెంట్ వచ్చిన వన్ డే నుంచి మా వాళ్ళకి పింఛన్ ఏమీ ఆగలేదండి. పింఛన్ రెట్టింపు చేసి 4000 ఇచ్చారు. అది ఇంతవరకు ఆగలేదు. డే ఫస్ట్ తారీఖు అంటే కూడా 39వ తారీఖు, 31వ తారీఖు కూడా ఇచ్చేస్తున్నారు. ఆదివారం వస్తే ఫస్ట్ తారీఖు, సెలవులు వచ్చినా అలాగే 30వ తారీఖు లోపు ఇచ్చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా బాగా ఉంది. గవర్నమెంట్ బాగా నడుస్తుంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంవత్సరం అయింది, ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుందండి. ఫంక్షన్స్ ఇచ్చేస్తున్నారు, రోడ్లన్నీ బాగానే ఉన్నాయి. మాకైతే మాత్రం మహిళలకంటూ 100% రక్షణ ఉందండి. అది
అంటే గతంలో పరిపాలనకి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
కానీ గతం కన్నా ఇప్పుడు చాలా బాగుంది. అది
అంటే గతంలోనే బాగుంది, ఇప్పుడు సరిగ్గా పథకాలు ఇవ్వట్లేదు, మహిళలకు రక్షణ లేదు, అది ఇది
మరి ఎవరు చెప్తున్నారో అది అడగమని చెప్పండి. మేమై అందరికీ ఖచ్చితంగా అందేవన్నీ అందుతూనే ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం అయితే చాలా బాగుందండి. అది రక్షణ లేదని మేము చెప్పట్లేదు, మాకైతే బాగుంది రక్షణ.
అంటే మహిళల రక్షణ లేదంట కదా.
అదే ముందుటి కన్నా ఇప్పుడు చాలా బాగుంది. ఈ గంజాయి బ్యాచ్ కూడా ఇది అయిపోయింది. ఆడవాళ్ళకైతే మాత్రం 100% రక్షణ ఉంది. అది.
కూటమి గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయింది, ఎలా ఉంది పరిపాలన విధానం?
గత గవర్నమెంట్ కన్నా ఇప్పుడు గవర్నమెంట్ అయితే రోడ్లు కానీ అలాగే ప్రజలకు అందుబాటులో ఉండడం కానీ అంతా కూడా చేస్తున్నారు. మొన్న సూపర్ 6 కూడా రీసెంట్గా తల్లి దీవెన అని చెప్పి వదిలేరు. ఈ గవర్నమెంట్ అయితే ఇప్పుడైతే బాగానే చేస్తుంది, గత గవర్నమెంట్ కన్నా పర్వాలేదు.
అంటే ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదు, హామీలు ఇచ్చింది కానీ మహిళలకి రక్షణ లేదు అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీలో.
ఏంటి గత గవర్నమెంట్ డబ్బంతా వాడేస్తే ఇప్పుడు ఏముంటుంది చెప్పండి. అయినా సరే ఈ గవర్నమెంట్ పైకి వెళ్ళి తీసుకురొచ్చి అన్నీ నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తుంది. ఒక్క సంవత్సరంలోనే గత గవర్నమెంట్ చేసిందా? 5 సంవత్సరాలైనా కూడా ఏం చేసింది? అంతా దోచుకోవడమే తప్ప ఏమి చేయలే. ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుంది. మహిళలు కూడా ఈ రోజు వరకు ఏదో ఎక్కడో జరిగినాయమ్మో కానీ ఇప్పటి వరకు ఏ అత్యాచారాలు కూడా జరగడం లేదు. గంజాయి బ్యాచ్ ఇంతకు ముందు ఉంది, ఇప్పుడు గంజాయి బ్యాచ్ గురించి ఏమైనా వస్తుందా? మందులు తాగి చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు ఎవరైనా చనిపోయారా? ఇప్పుడున్న గవర్నమెంట్ చాలా మహిళలకైతే చాలా బాగుంది.
మేడం గారు, ఇప్పుడు గవర్నమెంట్ ప్రత్యేకంగా తల్లికి వందనం ఇచ్చింది. ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చింది. మీకు పడ్డాయా మేడం?
మా ఇంట్లో ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అందరికీ పడిందండి. ఎందుకంటే ఇదివరకు ఒక్కరికే పడేది. అంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ ఒక్కరికే ఇచ్చేవారు. ఇప్పుడు ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే ఆ అంతమంది పిల్లలుకి కూడా ఈ తల్లికి వందనం అనే పథకం అందరికీ వస్తుంది. ఆ విషయంలో అయితే మేము యాజ్ ఏ పేరెంట్స్గా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము.
మీకు ఎంతమంది పిల్లలు మేడం?
మాకు ఇద్దరు పిల్లలండి, ఇద్దరు పిల్లలకి కూడా పడింది.
మేడం, ఇప్పుడు ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఆగస్ట్ 15న బస్ ఫ్రీ పెట్టారు. తర్వాత దీపం పథకం పెట్టారు. తర్వాత ఆడవాళ్ళ భద్రత కోసం సాక్షి శక్తి యాప్ అనేది ఒకటి పెట్టారు. ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది మేడం?
లేడీస్కి ఎప్పుడు కూడా ప్రొటెక్షన్ అన్నది ఎంతో ఇంపార్టెంట్ అండి. ప్రొటెక్షన్ లేకపోతే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా చాలా విషయాల్లో ఇప్పటికీ లేడీస్ స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. ఇట్లాంటి పథకాల వల్ల ఏంటంటే వాళ్ళందరికీ కూడా చాలా వరకు సేఫ్ జోన్లో ఉంటారు. లేడీస్కి ఒక సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అయితే ఈ పథకాల ద్వారా లభిస్తుంది.
టోటల్గా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఈ గవర్నమెంట్ మీకు వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఆడవాళ్ళకి భద్రత విషయంలో ఎక్కువగా శ్రద్ధ చూపిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది మేడం? భవిష్యత్తులో మాకు ఇంకా ఆడవాళ్ళకి ఇంకా
ఈ పథకాలన్నీ చూస్తుంటేనండి ఇంకా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ఇంకా చాలా మంచిగా స్త్రీలని సపోర్ట్ చేస్తూ స్త్రీల కోసం ఏమైనా మంచి పథకాలు అవి పెట్టి వాళ్ళని ఇంకా ముందంజలో ఉంచేలా చేస్తుంది. ఎప్పుడైతే స్త్రీలు ముందుకి అన్ని విషయాల్లో అడుగు వేయగలుస్తారో రాష్ట్రం తద్వారా దేశం అన్నీ కూడా ముందంజలో ఉంటాయండి. చాలా బాగుంది. ఇంకా ప్రభుత్వం వారు ఇంకా మరికొన్ని పథకాలు అవి పెట్టి ఫ్యామిలీస్కి, లేడీస్కి సపోర్టివ్గా చాలా చేస్తారని అయితే నేను ఆశిస్తున్నానండి.
మేడం గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయ్యేలోపు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలు, మీ పిల్లలు పడ్డాయి?
మ్యాక్సిమం అందరికీ పడ్డాయండి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే వీళ్ళకి లింక్ లేకపోవడం వల్ల, స్కూల్లో అప్డేట్ చేయకపోవడం వల్ల వాళ్ళకి పడలేదు. వాళ్ళకి కూడా 26 వరకు టైం ఇచ్చారు కాబట్టి ఈ లోపు వాళ్ళవి అప్లై చేసుకుంటే వాళ్ళకి కూడా పడతాయండి.
ఇప్పుడు ప్రత్యేకంగా గవర్నమెంట్ స్కూల్కి పిల్లలందరికీ నా యూనిఫాములు కానీ కిట్స్ కానీ ఇస్తున్నారు. మీ పిల్లలు ఎట్లా హ్యాపీ ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఉందండి. ముందు ఉన్న ప్రభుత్వం కంటే ఇప్పుడు యూనిఫామ్ అనేది బాగుంది, చాలా బాగా వచ్చింది. అంటే క్లాత్ బాగుంది. క్లాత్ పరంగా నేను చెప్తున్నాను. లాస్ట్ టైం క్లాత్ అయితే ఒక 2 వాషులకే ఇది పాడైపోయింది. ఈ క్లాత్ అయితే మనకి కాలేజ్ యూనిఫామ్స్ లాగా ఉంది, బాగుంది.
ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసం తల్లికి వందనం కానీ, తర్వాత దీపం పథకం కానీ, ఆడవాళ్ళకి ఆగస్టు 15 బస్ ఫ్రీ కానీ ఇవన్నీ ఇస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది మేడం? ఈ కూటమి ప్రభుత్వం ఆడవాళ్ళకి ఎట్లాగా?
హ్యాపీగా ఉందండి, చాలా బాగుంది. ఇంకా ముందు ముందుకు ఏంటంటే మన దీనిలో మన గవర్నమెంట్ ఉంటున్నప్పుడు మనకి ఏంటంటే ఈ పిల్లలు చదువులు అయిపోతున్నాయి, వాళ్ళకి కూడా ఉద్యోగాలు అవి వాటికి కూడా వస్తే చాలా బాగుంటది. పిల్లల చదువు కూడా బాగుంటది. ఇంకా ముందు ముందుకి ఇంకా మంచి పథకాలు పెట్టాలని అనుకుంటున్నాను.
ప్రత్యేకంగా చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారా మీకు?
నమ్మకం అయితే ఉందండి. అయితే అతను వచ్చారంటే చేస్తారు, ఏదైనా చేస్తారు,
ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసం ఎక్కువ భద్రత తీసుకుంటున్నారు,
తీసుకుంటారు, కంపల్సరీగా తీసుకుంటారు.
కానీ ఇప్పుడు పిల్లలకి ఫుడ్ విషయంలో కానీ స్కూల్లోని ఫుడ్ ఎట్లా ఉందమ్మా?
ఫుడ్ అయితే పర్వాలేదు, ప్రజెంట్ బాగానే ఉంది.
గతంలో కన్నా
గతంలో కన్నా ఇప్పుడు కూడా బాగానే ఉంది, బాగుంది,
టోటల్గా అయితే చంద్రబాబు పరిపాలన ఎట్లా ఉందంటారు
బాగుందండి. ఇంకా ముందు ముందుకు ఇంకా బాగా చేయాలనే కోరుకుంటున్నాను.
మేడం? అలా ఉంది.